పేరు Kamalakar Reddy, Telangana stone crusher association అధ్యక్షుడిని. గత 5 రోజులుగా మేము నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దాంట్లో గత 25-30 సంవత్సరాల నుంచి ఏదైతే మేము క్రషింగ్ చేస్తున్న ఇండస్ట్రీ ఉందో అక్కడ పిట్టు కొట్టడం జరిగింది. 25 ఏళ్ళ నుంచి కొట్టినటువంటి పిట్ని ఈరోజు మా మీద కొలిచి ఏదైతే పెనాల్టీ వేస్తూ ఉన్నారో దానికి మేమందరం కూడా ఇబ్బంది పడి బంద్ పెట్టుకోవడం జరిగింది. అదే రకంగా మా 13 సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆ ఆర్ఎన్బి మంత్రి గారు కోమటిరెడ్డి గారు పిలవడం జరిగింది. మీరు లేకపోతే అభివృద్ధి ఉండదు, రోడ్లు బిల్డింగ్ అన్ని ఇబ్బంది అవుతుంది కాబట్టి తక్షణం రమ్మని చెప్పినారు. వారు ఈరోజు మా సమస్యలను చూసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక కమిటీ వేసి దీన్ని ఏ రకంగా చేస్తే మీకు ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదో ఆ విధంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. కాబట్టి ఈరోజు మేము స్ట్రైక్ అనేది అవుతుందో దాన్ని కాల్ ఆఫ్ చేసినాము. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని క్రెషర్లు కూడా ఇప్పటి నుంచి మొదలు పెట్టాలని చెప్పి నడపాలని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం. మా దగ్గర 100-150 మంది అన్స్కిల్ లేబర్ పనిచేస్తారు. మా దగ్గర చదువుకోని వాళ్ళకు మేము ఉపాధి ఇచ్చేవాళ్ళం. అటువంటి వాళ్ళని మమ్మల్ని రికగ్నైజ్ చేస్తలేదు ఆ ప్రభుత్వం. చాలా సంతోషంగా ఉంది. మేము ఏ రోజు స్ట్రైక్ మొదలుపెట్టినామో ఆ రోజు నుంచి చర్చలు మొదలుపెట్టినారు. ఇంటెలిజెన్స్ కానీ ఇంకా వేలతో కానీ పిలిపించుకొని మాట్లాడినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో 15 రోజులు మేము స్ట్రైక్ చేసినా కూడా మమ్మల్ని అదే రకంగా పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు అన్నకు అందరూ కూడా నిజంగా మేమందరం కూడా రుణపడి ఉన్నాం. మేమందరం కూడా ఎప్పుడైనా సరే పర్మిట్ ఫీ ఇచ్చినారు. సోమేష్ గారు ఉన్నప్పుడు ఏదైతే వైన్స్లో ఉంటే పక్కపంట ఒక పర్మిట్ ఫీ అంటారు చూడు, ఏ రాష్ట్రంలో కూడా పర్మిట్ ఫీ కరోనా సమయంలో 7 అంబులెన్స్ తెప్పించినాం మేము. కనీసం దాని ఓపెనింగ్ కూడా రాలేనా ఆ రోజు. మమ్మకంగా ఓఆర్ఆర్ ఏది ఔటర్ రింగ్ రోడ్ పక్క పంట ఉన్నటువంటి ఈ ఇల్లీగల్ క్రెషర్స్ ఉన్నాయి, వాళ్ళకు రాయల్టీ లేదు వాళ్ళకు. ఎందుకంటే ఇక్కడ బోల్డర్స్ ప్రతి నెల 9 లక్షలు 10 లక్షల వరకు వాళ్ళు క్రషింగ్ చేస్తారు. వాళ్ళకి రాయల్టీ కట్టే విధానం లేదు. సంగారెడ్డిలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ రంగారెడ్డికి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుందామంటే వాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. వాళ్ళని పట్టుకునేటోళ్ళు లేడు, వాళ్ళ క్రెషర్ బంద్ చేసేటోళ్ళు లేరు. దానివల్ల కూడా ప్రభుత్వానికి రెవెన్యూ వస్తలేదు. కాబట్టి తక్షణమే మాది రెండో డిమాండ్గా మేము పెట్టుకుంటే ఏదైతే రావట్లేదంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పినారు. చెప్తే 7 క్రెషర్ని రాత్రి రాత్రి లేపడం జరిగింది.
డిస్టర్బెన్స్ వస్తుంది జర్నీ కాదు.
ఈరోజు తెలంగాణ స్టోన్ క్రషర్ అసోసియేషన్ గత 16 నాడు ఉదయం క్రషర్ అసోసియేషన్కి జరుగుతున్నటువంటి సమస్యల మీద ఆ రోజు బంద్ పెడితే ఈరోజు స్ట్రైక్ని కాల్ ఆఫ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మాకున్నటువంటి ప్రథమ సమస్య, గత 25-30 ఏళ్ళ నుంచి చాలామంది క్రషర్ సోదరులు క్రషర్ నడుపుతూ ఉన్నారు. నడుపుతున్న క్రమంలో ఏదైతే ఆ రాయితో ఉన్నటువంటి ఆ పిట్టు ఉన్నదో ఆ పిట్టు ఈరోజు గత ప్రభుత్వంలో కూడా మేము ఒక 15 రోజులు స్ట్రైక్ చేశాము. సోమేష్ కుమార్ గారు పిలిపించి, ఆ రోజు ఉన్నటువంటి రోనాల్ రాజు గారు, జయేష్ రంజన్ గారు పిలిచి చర్చలు చేయడం జరిగింది. ఆ చర్చలు చేసినప్పుడు ఈ గుంత ఏదైతే మేము దోయినామో దాన్ని ఒక 20 సంవత్సరాల నుంచి ఏదైతే ఇప్పుడు ఏదైతే మన పెనాల్టీ చేస్తూ అంటున్నారో ఆ రోజు టన్నుకు 10 రూపాయలు ఉండే, ఒక క్యూబిక్ మీటర్కి 10 రూపాయలు ఉండే. ఆ తర్వాత అది 20 రూపాయలు అయింది. 1996లో 10 రూపాయలు ఉండే, 2000 సంవత్సరంలో 20 రూపాయలు, 2009లో 30 రూపాయలు, 2014లో 35 రూపాయలు, 2022లో 48 రూపాయలు, ఇప్పుడు 2024లో 142 రూపాయలు వేశారు. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఏదైతే మేము డిగ్గింగ్ చేస్తున్నామో అది ఎక్కువ శాతం 90%, 95% జిల్లాల వారి కానివ్వండి, మేమన్నీ కూడా ప్రభుత్వానికి వేస్తాం. కంకర కానీ శాండ్ కానీ 6 mm 12 mm అవుతుందో రోడ్ వర్క్లకి వేస్తాం. ఆ రోడ్డు వర్క్లకు వేసినప్పుడు ఏమైందంటే ఆర్ఎన్బి కానీ జెడ్పీ కానీ గ్రామ పంచాయతీ కానీ ఇతర ఇతర డిపార్ట్మెంట్లు ఏవైతున్నాయో వాళ్ళు ఇరిగేషన్ కానీ, ముఖ్యంగా గత 10 సంవత్సరాలు ఇరిగేషన్ మీద చాలా పనులు చేసాం. అయితే ఇరిగేషన్లో సీనరీస్ కట్ అవుతాయి, అంటే మేము కట్టాల్సిన రాయల్టీ వాళ్ళ దాంట్లో డిడక్ట్ అయిపోతాయి. వాళ్ళ దాంట్లో డిడక్ట్ అయిన దాన్ని ఇప్పుడు ఈ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొలతలేసి మాకు ఈ రోజు ఉన్నటువంటి రేటుతోని మీరు కట్టండి, ఒక పాయింట్. అదే రకంగా అప్పట్లో మనకు గొలుసులతోని కొలిచిచ్చిండ్రు, ఏది ఈడ కొట్టాలనేది అప్పుడు మండల ఆఫీస్ ఉండే, మైన్స్ డిపార్ట్మెంట్ లేక 1990లో గొలుసులతోని పలానా చేయాలి కొట్టమని చెప్పినారు. అక్కడ వాళ్ళు ఇచ్చిన మార్కింగ్లో ఆడ బండ లేదు, ఆడ బండ లేదు, లేకపోతే పక్క మన పొలం ఉన్నది. అప్పుడు ఉన్న బండ కాడ కొట్టుకున్నారు వాళ్ళు. ఆ కొట్టుకున్నందుకు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మీరు పక్క కొట్టింది కాబట్టి ఈ 145 ఇంటూ 5 టైమ్స్ మీరు పెనాల్టీ కట్టాలంటారు. మా అందరిది ఒకటే ఒక ఉద్దేశం ఏంటంటే పక్కకు కొట్టినా ఎక్కడ కొట్టినా బండ కొట్టినాం కాబట్టి అప్పట్లో టెక్నికల్గా ఈ పరికరాలు లేకుండే. ఇప్పుడు ఏమంటున్నామంటే మేము కొట్టింది అవుతుందో రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని వర్కులు జరిగినాయో 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి అవన్నీ సమాచార సేకరణ చేసుకోండి, మేము రాష్ట్రంలో ఉన్న క్రెషర్లన్నీ కొలవండి, కొలిచిన తర్వాత ఎంత సీనరీస్ కట్ అయిందో కట్ అయిన తర్వాత మిగిలింది ఏమంటే మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఏ విధంగా? ఎందుకంటే 1996 10 రూపాయలే ఉండే అప్పుడు, అప్పటిది ఇప్పుడు వేసి ఇప్పుడు ఇలా వసూలు చేస్తున్నారంటే మాది ఒకటే ఒకటి. ఆ రోజు కూడా ప్రభుత్వాలు ఉన్నాయి, ఆ రోజు కూడా మైన్స్ డిపార్ట్మెంట్ ఉంది, ఆ రోజు కూడా ఆఫీసర్లు ఉన్నారు. కనీసం ఒక్క రోజు వచ్చి మీరు ఎందుకు రాయల్టీ కడతలేరు, మీరు ఎక్కడ సీనరీస్ వసూలు చేస్తలేరు, మాకు ఎందుకు సబ్మిట్ చేస్తలేరు అని ఒక్కరోజు వాళ్ళు మమ్మల్ని హెచ్చరించినా కూడా మేము ఈ పని చేయకపోదు మేము ఒక మాట. కానీ ఇప్పటిదాకా వాళ్ళందరూ కూడా ఇన్ని సంవత్సరాలు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ మరి వాళ్ళు ఏమనకుండా ఉండి ఇప్పుడు మమ్మల్ని దోషులు చేయడం అవుతుందో దానికి అదే రకంగా ఇప్పుడు పిట్ మెజర్మెంట్ చేసి ఇమీడియట్లీ మా మీద నోటీస్ ఇచ్చి 1+5 1+10 అని చెప్పి నోటీస్ ఇచ్చి పంపిస్తున్నారు. కడితే కట్టండి, లేకపోతే సస్తే చావండి, లేకపోతే మీరు కోర్టుకు పోండి. మేము లేకపోతే ఈరోజు ఆర్ఎంసీ పరిశ్రమ లేదు, సిమెంట్ పరిశ్రమ లేదు, స్టీల్ పరిశ్రమ లేదు. ఎంతోమందికి ఈరోజు టాపీ మేసులు కానివ్వండి, శానిటరీ షాపులు కానివ్వండి, అందరికీ కూడా మేము ఇవాళ ఉపాధి ఇచ్చేవాళ్ళము. లక్షలాది మందికి, వేల మందికి కూడా మేము ఉపాధి ఇచ్చేవాళ్ళం. ఇవాళ మేమందరం కూడా బంద్ చేసుకుంటే జిఎస్టీ రూపాయలు ఎంత నష్టం వస్తుంది? మాది సీనియర్స్లో కట్ అయిపోతూ ఉంది. కట్టు కాకపోతే ఏమనుకోవచ్చు, మొత్తం గవర్నమెంట్లో డిడక్షన్ అవుతుంది. డిడక్షన్ అయినా కూడా మీరు అది కలెక్ట్ చేసుకోండి. మీ దగ్గర శక్తి సామర్థ్యం లేక మా మేడ మీద కత్తి పెడితే మేము ఇవాళ మా పరిశ్రమ కొరకు మేము లోన్లు తెచ్చుకున్నాం, ఇవాళ ఫైనాన్స్ తెచ్చుకున్నాం. ఇవాళ మా పరిస్థితి ఎట్లుందంటే మా క్రెషర్లు మేమే బంద్ చేసుకొని మేమే కరెంటు బిల్లు కట్టుకుంటా, మినిమం మా పనిచేసే వాళ్ళకు మేము జీతాలు ఇచ్చుకుంటా, మా బండ్లకు మా క్రెషర్లకు మేము లోన్లు కట్టుకుంటా ఈరోజు బంద్ పెట్టుకున్నాం. మేము అందరూ బంద్ పెడితే ఏం చేస్తారు? రోడ్ల మీద పోతారు, ధర్నాలు చేస్తారు, బస్తలు పడతారు. అట్లా కాదు, మాకు మేమే శిక్షించుకుంటున్నాం ఇవాళ. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వానికి మేము మధ్యలో పొన్నం ప్రభాకర్ కలిసాం, వారు కూడా పాపం బాగా స్పందించినారు, స్పందించి మాట్లాడతా అని చెప్పినారు. చెప్పి వారు కూడా 2-3 డిసిషన్ తీసుకున్నారు, మాట్లాడినారు. ఆ తర్వాత శ్రీధర్ బాబు గారు కలిసాం, శ్రీధర్ బాబు గారు బాగా స్పందించారు. ఆ తర్వాత ఆయన కూడా డిఎంజీ గారికి కలవమంటే కలిసాం, అయినా కూడా ఎక్కడ మాకు అది రాలేదు. రాకపోయేసరికి నిన్న రాత్రి ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కోమటిరెడ్డి గారు, వద్దమ్మా మీరు స్ట్రైక్ చేయడం వల్ల అన్ని పనులు అయిపోతూ ఉన్నాయి, ఇది ఎలక్షన్ పీరియడ్, ఇది మీకున్న సమస్య ఏందో నాకు చెప్తున్నారు అని చెప్పి బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏ తుండ్రో వాళ్ళు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆర్ఎండ్బి వర్క్స్ వాళ్ళు చెప్తే పిలిపిస్తే ఈరోజు పొద్దున్న పోయాం. పోతే వారు చాలా సానుకూలంగా మాట్లాడారు. మీరు లేకపోతే ఇవాళ రోడ్లు లేవు, మీరు లేకపోతే ఈరోజు డెవలప్మెంట్ లేదు, పెద్ద పెద్ద పనులు చేసేది మేము ఈ ప్రభుత్వంలో, మీరు ఇటువంటి పనులు చేయొద్దు. మీరు ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అప్పుడు మేము ఎటువంటి ఏం తీసుకోలేము, మీ పిట్ మేనేజ్మెంట్ ఏది ఉందో అది పక్కకు పెట్టమంటాము. ఎలక్షన్ అయినాక నేను గౌరవ ముఖ్యమంత్రిని మాట్లాడుతాను, ఈరోజే మాట్లాడుతున్నాడు.